ఈ దేశంలో అవులైనా ఈ ముగ్గులు వేస్తారండి, చూడండి.
చూడండి, ఎలా తీసాడు.
ఎలాగేటి తీసాను, తీసాను, తీసాను అనుకో, లేట్ అనుకో.
ఇదేటమ్మా, ఎలా తగులుకున్నాడు?
కాదు, నీ ముగ్గులు చూస్తే నాకు జ్వరం వెళ్ళిపోతుంది.
ఆ ముగ్గులు ఏటైనా గీత తీసినా మరి అయితే.
అంతేలే, ముగ్గులు అంతే గీతలే, మరి పెద్ద డిజైన్లు ఏటి అవసరం లేదు. అప్పుడు మీ అత్త ఈ ముగ్గులు చూసి నీకు చూసి ముందే వెళ్ళిపోయేంతది ఇలా అత్త అప్పుడు. మంచి ముగ్గులమ్మా, బాగున్నాయి, మాకు నచ్చింది. ఇదిగో ఈ గీతలు మాత్రం బాగా గీసింది. వరల్డ్ క్లాస్ ముగ్గులు పోటీ అయితే మాత్రం మాకు పిలండి, మా వరాలమ్మ వస్తుంది, మంచి పోటీ ఇస్తుంది. గెలుపు మాది కాదులే, దవ్వు.
చూడు లక్ష్మి, ఎలా తీసాడు చూడు. ఇంకా తీస్తాను.
ఇంకా తీస్తాను.
ఏంటంటే నా ముగ్గు గీతలు తీసినానట, తీసి అకారెత్తాడు చూడు.
చైనా లాంగ్వేజ్, ABCDలు ఇవన్నీ వేసిందమ్మా ఎక్కడే. అవి అనమాట వరాల ముగ్గులు. మరిన్ని ముగ్గులు కావాలంటే నెక్స్ట్ వీడియోలో చూడండి. ఏటమ్మా తీసేస్తాండమ్మా.
ఇదేంటి మరి, ఆకేటా తెల్లారి తగులుకోవాలి.
ఏటి చేస్తాము, అయిపోయినాయి ముగ్గులు.
ఏ ముగ్గులే?
కప్పు అయిపోతాను. పెన్షన్ డేట్ దగ్గర పడింది కదా, సరదా. పెన్షన్ డేట్ వెళ్ళిపోయింది కదా, సరదా అయిపోతాను.
తెలుసా?
ఇంకో 15 రోజులు టైం ఉంది అంతవా? నీకు లెక్కలు తెలుసును. చూసినారు కదా ఈ చైనా లాంగ్వేజ్.
ముగ్గు వేస్తుంటే అయితే మంచి గోడలు అయితే కొన్ని ముగ్గు వేస్తే, కొన్ని మంచి గోడల మీద వేస్తే, కొన్ని ముగ్గు తీస్తే బాగుంటుంది. ఎలాంటి గోడలు అయితే ఎలాంటి మీద ఏ ముగ్గు?
ఏ, బాగా వేసినావు. ఈ కాలంలో కోడళ్ళు ఎవరైనా వేయగలరు రేటు ఇలాగా? ఇలాంటి ముగ్గులు వేయగలరు రేటు? ఇలాంటి ముగ్గులు వేయగలరా? ఏటి?
ఏది ముగ్గు?
అలాంటి ముగ్గులు ఇదేంటి ఇక్కడ వేసినావు కదా?
అవి గీతలు అవి.
మంచి గీతలే.
మరి.
బాగుంది, మాకు నచ్చింది.